చందుర్తి మండలం సనుగుల గ్రామంలో రుద్రంగిలోని రేడ్జ్ నుండి లచ్చపేట తండా రిజర్వాయర్ ని నీటితో నింపడానికి కాలువ నిర్మాణానికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించారు.
నమస్కారాలు పేరు పేరున.
ఓకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న ఇక్కడ
బాబు.
కావేరీ జలే అస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితః. ఆయాంతు పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షాణమస్వంతాయ సహస్రమూర్తయే సహస్రపాదో శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి యుగధారిణే నమో నమః. ఆంధారయామి. సకలైశ్వర్య సిద్ధ్యర్థేన స్వచ్ఛితమస్తు. ధూపమాఘ్రాపయామి. దీపం సంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాన్ శ్రీవేంకట నివాసాయ.
ఇక్కడ కొడతారు, గిదానికి కొడతారు.
అంటే ఎలాంటి ఆటంకం రాకుండా చూసి చాలా పనులు ప్రాజెక్ట్ ఎలాంటి ఆటంకం రాకుండా ప్రజల స్వామి ఇక్కడ దగ్గర ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నాడు. జై సేవాలాల్ మహారాజు.
High Congress, high Congress, Congress party, Congress party.
పడావు పడ్డటువంటి పనులను ప్రారంభం చేయాలని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీ అందరి ఆశీస్సులు అందుకొని శాసనసభ్యుడు కాగానే అనేక సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తూ కుడి ఎడమ కాలువల ద్వారా ఫాజుల్ నగర్ ప్రాజెక్ట్ నుండి చందుర్తి వరకు జోగాపూర్, అదేవిధంగా రుద్రంగి నాగారం చెరువు, కలిగూడ సూరం ప్రాజెక్టు ద్వారా ఇటువైపు లచ్చపేట రిజర్వాయర్ కూడా మనం అటు కొల్లూరు ఇవన్నీ కూడా చేసుకొని ఈ నియోజకవర్గంలో ఒక లక్ష ఎకరాలు సాగునీరు అని చెప్పని లక్ష్యంతో ఆనాడు దివంగత మహానేత రాజశేఖర్ గారు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల నిధులు మంజూరు చేసిన రోజు, మనం ముందుకు పోవాలని చెప్పిన ఒక లక్ష్యం నెరవేర్చుకున్న రోజు రెండు వేల తొమ్మిది వరకు ఫాజుల్నగర్ పూర్తి చేసుకున్నాం, చందుర్తి పూర్తి చేసుకున్నాం, రుద్రంగి నాగారం చెరువు ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్నాం, జోగారం జోగాపూర్ దగ్గర కూడా మనం పూర్తి చేసుకోగలిగినాం. కానీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా ఓడిపోవడం, ఆ వెంటనే మూడు మాసాలు రాజశేఖర్ గారు మరణించడం వల్ల మన ప్రాంత ఈ ప్రాజెక్టులకు ఎక్కడికక్కడ ఆగిపోయిన సందర్భం, ఆ తర్వాత గెలిచినటువంటి వాళ్ళు పట్టించుకున్నట్టు సందర్భం అందరూ కూడా గమనించారు. నేను అనేక సందర్భాలు చెప్పిన, ఒకవేళ ఆ రోజు ఎమ్మెల్యేగా ఆ పద్దెనిమిది ఇరవై ఒకటితో ఓడిపోయి ఉండకుండా ఉండున్నా నేను, లేదా మహానేత రాజశేఖర్ మరణించకుండా ఉండున్నా మన ప్రాంతానికి సాగునీరు ఎప్పుడు తీసుకొచ్చే వాళ్ళం అని చెప్పని అనేక సందర్భాలు కూడా మనం చెప్పుకున్నాం. పది సంవత్సరాలుగా పడవ పడ్డటువంటి ప్రాజెక్టు కాలువ పనులను మళ్లీ ముందుకు తీసుకొని పోవాలని మీ ఆశీస్సులతోటి శాసనసభ్యుడు అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో విప్ అయిన తర్వాత అధికారులతోని సాగునీటి శాఖ మాజీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో వెంట వెంట మాట్లాడుతూ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి సహకారం, శ్రీధర్బాబు గారి సహకారం తీసుకొని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి ఫలితం ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అతి తక్కువ నిధులతోటి ఎక్కువ ఆయకట్టుకు వచ్చేటువంటి ప్రాజెక్టులను మొదటి ప్రాధాన్యతలు చేయనటువంటి సంకల్పం ఈ ప్రభుత్వం తీసుకున్నప్పుడు నేను చెప్పగానే కలికోట సూరమ్మ ప్రాజెక్టుకు పీసీ అధ్యక్షుడు హోదా వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు స్వయంగా చూసిన వాడిగా ఈ ప్రాజెక్టును తెలంగాణలో తొలి దశలో పూర్తి చేసే ప్రాజెక్టులలో ప్రాధాన్యతలు ఈ ప్రాజెక్ట్ పెట్టడం వల్ల అసెంబ్లీలో కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెట్టిన బడ్జెట్లో కూడా మూడు వందల ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఈ శ్రీపాద ప్రాజెక్టుకు కేటాయించడం వల్ల వెంటనే పనులు ప్రారంభం చేసే లక్ష్యం తీసుకొని మీరు చూసి నిన్నటి రోజు కలికోట సూరం ప్రాజెక్టు కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉన్న రోజు మనం ప్రశ్నించే గొంతుకగా ముప్పై ఏడు సార్లు నిరసనలు వ్యక్తం చేసినాం. ఎన్నడూ ప్రతి నెల ఇరవై రెండు తేదీన యాదృచ్ఛికం నిన్న మళ్ళీ ఇరవై రెండు తేదీ వచ్చింది, మనమే పనులు ప్రారంభం చేసినాం. పనులు పనులు చేయాలని చెప్పి ఒత్తిడి చేసింది మనమే, ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత ఆ పనులు ప్రారంభం చేసింది కూడా మనమే. అదేవిధంగా ఇక్కడ లచ్చపేట తండకు పోయేటువంటి కెనాల్ పనులు చేయాలని చెప్పినటువంటి కార్యక్రమంలో భాగంగా కూర్చున్నప్పుడు ఈరోజు మనం భూమి పూజ చేసుకున్నాం. ఏదైతే జలపతి దండ తండ దగ్గర నుంచి ఆరు కిలోమీటర్ల సిక్స్ పాయింట్ ఫోర్ ఏదైతే మన కాలువ ద్వారా మనం ప్రాజెక్టు నిర్మాణం కోసం ఏదైతే లచ్చపేటకు సంబంధించినటువంటి రిజర్వ్ నిర్మాణం చేసుకుని చెప్పి అనేది కూడా ప్రారంభం చేసుకున్న క్రమంలో నేను సమావేశంలో అధికారులతో కూర్చున్నప్పుడు పైనే తలాపు ఎర్రచెరువు పట్టెచెరువు వస్తుంది, ఇక్కడికి వచ్చే కెనాల్ లింగంపేటతో వస్తుంది. కానీ వాళ్ళకి అసలు సోయి లేదు, ఆ ప్రభుత్వంలో పెద్దలకు సోయి లేదు. ఇక్కడ ఎర్రచెరువు పట్టెచెరువు ఉంటుంది, దీనికి అనుసంధానం చేద్దామని ఆలోచన లేదు. నేను వెంటనే అధికారులకు చెప్పిన ఎట్టి